కొన్నిసార్లు తారట్టు కన్నా అమ్మకమే మేలు కదా వాల్యూ గోల్డ్ నైన్ ఫోర్ సెవెన్ సెవెన్ ఎయిట్ నైన్ ఫోర్ సెవెన్ సెవెన్ ఎయిట్ చంద్రో నీకు విషయం తెలుసా అన్నయ్య ఇండియాకి వచ్చాడు నీకు తెలియకుండా చూసుకుంటూ వచ్చాను ఇటువంటి మంచి ఫోన్ మెల్లగా చెప్తున్నావు అన్నయ్య పిల్లలు ఇద్దరికి వైజాగ్ లో పెళ్ళంట ఇంటికి వచ్చి పిలిస్తే నువ్వు గొడవ చేస్తావేమోనని సందేహిస్తున్నాడు అసలే అయిన వాళ్ళు అండలేదని అల్లాడుతుంటే ఏం మాట ఇన్నేళ్ళ దిగులు గాలికి ఎగిరిపోయింది చంద్రం అవును సినాభాయి గారా విశాఖపట్నం తన కోసం ఎవరు వచ్చినారండి రండి రండి మాదేష్ బాబు ఎవరి అబ్బాయి ఇతను మన ఇద్దరు కోడలు అన్నయ్య హలో వీడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు ఎంత మీకు లాటరీలో డబ్బులు వచ్చినా మీరు లక్ష్యాది కారులే కానీ మీ జన్మ విరోధి అదే ఆ పెద్ద అబ్బాయి కోటి కోటి ఈశ్వరుడు టూ బ్యాడ్ ఐ డోంట్ లైక్ హిమ్ మీరు అమెరికా వెళ్ళాలి ఆ గాంధీ రెస్టారెంట్ ఎదురుగా నెహ్రూ రెస్టారెంట్ పెట్టాలి కోటి ఈశ్వరులు అవ్వాలి అందుకే నేను వచ్చాను నేను చెప్పినట్టు విన్నారంటే ఇవన్నీ చేసి నాలుగు నాలుగిడ్లు రెండు గర్లు ఒకటి ఇక అంతటితో ఆపు వీళ్ళు దాల్డా తలకి అదే ఆ అబ్బాయి తన కమల పిల్లల అబ్బాయిలకి కమల పిల్లల అమ్మాయిల్ని ఇచ్చి పెళ్లి జరిపిస్తానని పూర్ఖంగా కండిషన్ పెట్టాడు దాంతో సమస్యలు మొదలయ్యాయి నిజానికి నా చెల్లి కమల పిల్లలు కాదు నిజం చెప్తే ఆ డబ్బా తలగాడు ఒప్పుకోడు తండ్రి చెప్పండి ఆ విష్ణు తాలి కట్టడు దానికి ఒకటే దారి వ్యక్తి మారటం నీ భర్త అదే చిన్నబ్బాయి అక్కడికి పెద్ద అబ్బాయిగా వచ్చి కట్టా తాళి అంటే ఆ విసు వెంటనే తాళి కట్టేస్తాడు మరి పెద్ద శరీర కట్టిస్తే చాలు ఆ డబ్బా తలకి ఎట్లో రూమ్ లో పెట్టి తాళం చేద్దాం తాళి కట్టగానే తాళం దిశలేద్దు ఇలా చూడు తన కోపంగా ఉంది నేను మాటలు చెప్తాను వీడిని ఇక్కడ కొట్టే అనుకో అన్నయ్య దగ్గరికి వెళ్ళి లేనిపోని చెప్తాడు వీడి మాటలు విన్నట్టు నమ్మించి అన్నయ్యకి అప్పగించేస్తాం అన్నయ్య దగ్గర ఉందిలే వీడికి బాబు ఏదైపోనావు ఎలా పొలం అయితే పెళ్లి జరిగి పిల్లలు లేడని మీ బాంబను నాయన గంగులు ఎత్తుంటాను ఏంటి పెళ్ళే ఎవరికి సరిపోన మన పాపకే కదా అది మహేశ్వరి కళ్యాణం అంటాం ముహూర్తం పదిన్నర పది ఎక్కడ ఆ విషయాలు అన్నీ అడుగుతున్నారు తమరు అనగారి పిల్లలు ఇసు బాబుకే రండి చిన్న వెంకట గారు మీరు కనిపించి ఎంత విధి పడుతున్నావు తెలుసా క్షేమంగా రండి మీరెవరు చిన్న విలు క్షేమంగా నువ్వెక్కడికి వెళ్ళావరా వాళ్ళ తర్వాత కోళ్ళు అసహ్యంగా ఉన్నావు డ్రెస్ పార్కో ఏమే ఎక్కడ ఉండాలి క్షేమంగా ஏன் திருந்த பெரிய திரு அந்த அது உங்களுக்கு మేము ఏదైనా తప్పు చేశావా లేక మీ మర్యాదలకు ఏమైనా లోటు చేశావా లేదండి నేను మీకు మతం నుంచి చెప్తూనే ఉన్నాను నా పిల్లలకి చేస్తే కమల పిల్లలకే ఇచ్చి చేస్తానండి కానీ మీ అమ్మాయి కమల పిల్లలు కాదు నన్ను మీరు మోసం చేసి పెళ్లి చేయాలనుకుంటున్నాను అది జరగదు కమోటేశాయి అయ్యో ఇదేం పని పెద్దబాయి గారు మళ్ళీ బేతాడు మరి చెట్టు మీదకెక్కినట్టు ఏంటండి ఎలా మాట్లాడుతారు మీరు ఒప్పుకున్నాకే కదా పెళ్లి చేస్తుంది ఎవరై ఒప్పుకున్నారు ఎవరు ఒప్పుకున్నారు డోంట్ అవర్ ట్రై టు మేక్ మై ఫాల్ రైట్ డాడీ ఏమైంది మీకు ఎందుకు ఇలా ఆవేశపడుతున్నారు ఆ రోజు మీరే కదా నా మనసు మారే లోపు ఈ వివాహం జరగాలన్నారు మీకోసమే ఇక ముహూర్తం ముందుగా పెట్టించింది నేను రోజు మీ పెళ్లి ఒప్పుకున్నారండి ఇప్పుడు కాదంటే ఎలా చెప్పండి ఎస్ ఎస్ ఆ రోజు ఒప్పుకున్నాం కానీ ఇప్పుడు చెప్తున్నాను అవ్వటం అలా మోసం చేసిన మహానం మచిపోయా నన్ను నా పిల్లల్ని ఇప్పించాంతేతం ఎంత వేతన పడ్డాం ఆ ఆగేతను మీరు అనుభవించాలి నేను పడ్డ మీరు కూడా పడాలి అందుకే అందుకే ఆ రోజు ఒప్పుకున్నట్టు నటిచా రైట్ విసు నువ్వు రాదు మీరెళ్ళండి విసు ఇవన్నీ జరుగుతుంది రోజు తీరాలి ఆగోదాదిరే కు ప్లీజ్

మన కుటుంబం సుఖంగా ఉండటం కోసం అన్నయ్య ఎంత పెద్ద దెబ్బ సగతంలో పడ్డాడు ఎవరి తెలిసినట్టు నీకు నువ్వు ఇదా చిన్నపాయి తొందర పడకు నువ్వు లేదు అన్నయ్య అన్నయ్య ఈ పెళ్లి గొప్పకోలేదు అన్నయ్య నువ్వు నడు కొట్టి చంపినా పర్వాలేదు నా కుటుంబం విడిపోకూడతాడేగా ఈ నిజానికి కడుపులో దాచుకుని నువ్వు ఇన్ని అవమానాలు పడుతున్నావు నా కుటుంబం విడిపోయినా పర్వాలేదు అన్నయ్య పిల్లలు విడిపోవారు తయ్య ఇప్పుడు చెప్తున్నారు అన్న ఈ పెళ్లికి ఒప్పుకోలేదు ఈ పెళ్లికి ఒప్పుకుంది నేనే ఎందుకంటే అన్నయ్య నిన్నటి వరకు ఊళ్ళు లేదు అన్నయ్య వేషంగా ఉన్న నేనే ఈ పెళ్లి కొప్పుకున్నాను పైకా నా మొగుడుగా వచ్చింది నువ్వా నువ్వు ఒక మనిషివేనా అడుచుకుంటేనే ఒళ్ళు గగులు పోతుంది రాత్రి ఇంటికి వచ్చేది మొగుడా లేక ఆయన అన్న అని తెలవకుండా ఏ పైన మాత్రం ఎట్ట కాపు తప్పవయ్యా ఇన్ని రోజులు అయిన దానికి కాని దానికి ఈ తాళి తెంచెత్తాను తెంచెత్తాను దాని కానీ ఇప్పుడు అంటున్నా ఎవరికి పెళ్ళంగా ఉంటున్నానో తెలవకుండా ఈ తాళి కట్టుకుని ఉంటే కంటే ఈ తాళి తెచ్చి అయ్యో చాలు సుందరమ్మా చాలు తాళి తెచ్చుకోతాను తాళి తెచ్చుకోతాను నన్ను ఎందుకు చెప్పవచ్చేస్తున్నావు

నువ్వు మంచింది మంచింది తప్పే నువ్వు చేసింది న్యాయం అనుకుంటే నేను నా మొగుడు పక్కన నుండి అక్షరం వేసి పిల్లల్ని ఆశీర్వదించి వెళ్తాం నువ్వు చేసింది తప్పనుకుంటే నేను ఇప్పుడే పనులకు చెడిపోతాను పిల్లలు ప్రేమలో పడనంత వరకే వాళ్ళ జీవితాన్ని మనం శాసించగలం కానీ ఎప్పుడు ప్రేమలో పడ్డారో అప్పుడే జీవితం వాళ్ళ సొంతమైంది అయింది మన పంతాలు పట్టుదల కోసం వాళ్ళ జీవితాన్ని పాడు చేయటంలో ఏమాత్రం న్యాయం జీవితం అంటే ఏమిటి ఛాలెంజ్ చేయటం కదా వాళ్ళని చూశారా ఒకరికొకరు ఎంత అందంగా ఛాలెంజ్ చేసుకున్నారు అంత మంచి పిల్లల కోసం మన పట్టుదల ఛాలెంజ్ చేయటంలో తప్పేం లేదు